ఓం నమః శివాయ. Shivudu, హరుడు, మహేశ్వరుడు, పరమేశ్వరుడు, గరళకంఠుడు, శంకరుడు ఇలా పిలుస్తూ ఉంటే పలుకుతూనే ఉంటాడు గంగాధరుడు. ఈయనకి అత్యంత ప్రీతిపాత్రమైన రోజే ఈ మహాశివరాత్రి. ఈ రోజున భక్తులందరూ ఆ కైలాసవాసుని మహిమను స్మరించుకుంటూ ఉపవాసం ఉండి జాగారం చేసి ఆ పార్వతీపతికి పూజలు చేస్తారు. ఈ పూజల్ని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలుగా సాక్షాత్ పార్వతీ పరమేశ్వర నిలయమైన శ్రీకాళహస్తిలో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకునే ముందు అసలు శివలింగావతారణ కథ ఏంటో తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ విష్ణువులు వారిరువురిలో ఎవరు గొప్పవారు అనే అంశం మీద వాదించుకుంటున్నారు. ఆ సమయంలో ఒక మహాజ్యోతి స్తంభం వారిద్దరికీ దర్శనమిచ్చింది. అది శివలింగ రూపంలో కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మ ఆయన వాహనమైన హంసగా మారి పైభాగం ఎంతవరకు ఉందో కనుక్కోవడానికి నింగికెగిరాడు. ఇక విష్ణువు తన వరాహావతారాన్ని ధరించి క్రింది భాగం ఎంతవరకు ఉందో చూడ్డానికి బయలుదేరాడు. వెళ్లే కొద్దీ వీరికి అర్థమైంది ఏంటంటే, వజ్రదేహంతో వెలుగులు వెదజల్లే ఆ జ్యోతి స్తంభానికి ఆది లేదు, అంతం లేదు అని. అలా ఆలోచనల్లో పడ్డ వాళ్ళిరువురికి ఆ జ్యోతిస్తంభం మధ్యలో మహాశివుడు ప్రత్యక్షమై నేనే పరమేశ్వరుడునని తెలియజేశారు. ఆ రోజే మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి. అందుకే ఆ రోజు మహాశివరాత్రిగా ప్రసిద్ధి పొందింది. ఓం నమః శివాయ.